రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మృగశిర నక్షత్రంలో గురుడి సంచారం ఈ ఐదు రాశులకు పట్టిందల్లా బంగారమే. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక గ్రహం నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తుంది. ఈ సమయంలో ద్వాదశ రాశులపై శుభ అశుభ ప్రభావాలు పడతాయి. ఈ నేపథ్యంలో ఇరవై ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకు రోహిణి నక్షత్రం నుంచి నిష్క్రమించి మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. ఇదే నక్షత్రంలో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి భారీ లాభాలున్నాయి. మీ జీవితంలో సానుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. ఈ రాసుల వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గురువు అనుగ్రహంతో అన్ని రంగాలలో మంచి విజయాలు సాధిస్తారు. ఈ సందర్భంగా గురువు సంచారంతో ఏ రాసుల వారికి ప్రయోజనాలు కలుగనున్నాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి గురుడు సంచారం వల్ల ప్రతి రంగంలో మంచి విజయాలు లభిస్తాయి. ఆర్థికపరమైన రంగాల్లో మెరుగైన ఫలితాలు వస్తాయి. మీకు కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. మీరు విదేశాలకు వెళ్లాలనే కల నెరవేరుతుంది. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారం ప్రారంభించే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో కూడా మంచి సమయాన్ని గడుపుతారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి గురుడి రవాణా వల్ల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కుజుడి ప్రభావంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీరు చేసే పనుల ద్వారా సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. మీ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ పెట్టుబడులపై మంచి రాబడిని పొందొచ్చు. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. వ్యాపారులు పోటీదారులకు గట్టి పోటీనిచ్చి ఆదాయ వనరులను పెంచుకుంటారు. దీంతో మీ భవిష్యత్తు కోసం కొంత సొమ్ము పొదుపు చేయగలుగుతారు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కన్యా రాశి. ఈ రాశివారు గురుడు రోహిణీ నక్షత్రాన్ని నిష్క్రమించడంతో మంచి ప్రయోజనాలు పొందనున్నారు. ఈ సమయంలో ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు ఈ కాలంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీరు శత్రువులకు దూరంగా ఉండడం మంచిది. ఆధ్యాత్మికత పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలను పొందుతారు. వ్యాపారులకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారు గురుడి సంచారం సమయంలో స్నేహితులు, కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీరు కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు. అంతేకాదు, వారితో కలిసి విహారయాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. వ్యాపారులకు భారీగా లాభాలు వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి.
మకర రాశి. ఈ రాశి వారికి గురుడు నక్షత్రం మారడం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. నిరుద్యోగులు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వింటారు. కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. మీకు ఆరోగ్యపరంగా సమస్యలు ఎదురవుతాయి. అయితే వాటిని మీరు అధిగమించే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు మీ ఇంట్లో మతపరమైన కార్యక్రమాలు నిర్వహించేందుకు మంచి అవకాశం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.